హాయ్ అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమికి నేను తులసి చెట్టు దగ్గర దీపాలు ఎలా వెలిగిస్తాను అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే మీకు అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఎర్లీ మార్నింగే త్వరగా లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి పూజ గదిలో దీపాలు అయితే వెలిగిస్తున్నానండి. ఇలా ఈ విధంగా దీపాలు అయితే వెలిగించుకున్నాను నేను. దేవునికి దీపం పెట్టి హారతి ఇలా ఇచ్చేసి దేవునికి మొక్కుకున్నానండి. మా వారు కూడా మార్నింగే మొక్కేసి తనైతే ఊరికి వెళ్ళారు. కొంచెం వర్క్ ఉండి అని చెప్పేసి తనైతే ఊరికి వెళ్ళారండి. నేను ఇలా ఈ విధంగా అయితే దేవునికి మొక్కుకొని తులసి గద్దె దగ్గర అయితే దీపం అయితే పెట్టుకోవాలి. తులసి దగ్గర పూజ చేసుకుంటున్నానండి. నేను తులసి దగ్గర 365 దీపాలు వెలిగిస్తున్నాను. అది ఎలా వెలిగించుకుంటున్నాను అనేది మనం ఇందులో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను పూజ గదిలో అయితే దీపం పెట్టేసి ఇలా ఈ విధంగా అయితే మొక్కుకొని తర్వాత తులసి పూజ అయితే చేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే తులసి దగ్గర అంతా అలంకరణ అయితే చేశానండి. ఫ్లవర్స్తోని ఇలా ఈ విధంగా దండ పూలమాలతోని, అలాగే తులసి చెట్టు ఉసిరికాయ కొమ్మను కూడా తులసి చెట్టుకి అయితే పెట్టేశాను. ఇలా ఈ విధంగా అన్ని అలంకరణ ఫ్లవర్స్తోనైతే అలంకరణ చేసుకుంటున్నాను. ఇలా సింపుల్గా అయితే బొట్లని పెట్టేసి తులసి గద్దెకి బొట్లను పెట్టేసి ఇలా ఈ విధంగా వస్త్రము అలాగే పూలమాలతో ఇలా ఈ విధంగా డెకరేట్ అనేది చిన్నగా అయితే చేసుకుంటున్నానండి. ఇలా తులసి పూజ అలంకరణ చేయాలంటే కొంచెం ఓపిక ఉండాలి, అలాగే టైం కూడా ఉండాలి. మనం హరిబరిగా చేయాలంటే కుదరదు, కొంచెం ఓపికతోనైతే పూజ చేసుకోవాలి. సో నేనైతే ఇలా ఈ విధంగా అయితే ఫ్లవర్స్తోని చిన్న కింద ముగ్గు పసుపుతోని ముగ్గు పెట్టేసి ఇలా ఫ్లవర్స్తోని డెకరేట్ అయితే చేసుకుంటున్నాను. మనకు ఎంత ఓపిక ఉంటే అంత పెద్దగా పూజ అనేది చేసుకోవచ్చు. సో నేనైతే ఇలా చిన్నగా సింపుల్గా అయితే చేసుకుంటున్నాను తులసి పూజ. ఇలా గద్దెకి తులసి అయితే అంత ఇలా రెడీ చేసి పెట్టానండి. ఇలా అలంకరణ చేసి బొట్లు అలాగే ఫ్లవర్స్తోని ఇలా అలంకరణ చేసి పెట్టి పూజ అనేది నేను చేసుకుంటున్నాను. ఇప్పుడు కార్తీక పౌర్ణమి నాడు పూజలు, దీపారాధన, నది స్నానం, శివుని అనుగ్రహం ఉంటుందని అంటారు. కొంతమంది అయితే రకరకాలుగా పరిహారాలు పాటిస్తూ ఉంటారు. అలాగే కార్తీక పౌర్ణమి నాడు చేసే పూజలు, ఉపవాసాలు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఆ రోజు ఉపవాసము ఉంటే కోటి పూజలతో సమానమైన పుణ్య ఫలితం కలుగుతుందని పెద్దలైతే అంటారన్నట్టు. ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి నాడు కార్తీక పౌర్ణమి జరుపుకుంటాము. ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి నవంబర్ 5న మనకి వచ్చింది కాబట్టి పౌర్ణమి నాడు పూజలు, ఉపవాసాలు, దీపారాధన, నది స్నానం ఇలా భక్తులు శివుని అనుగ్రహం పొందడానికి పఠిస్తూ ఉంటారు. కొంతమంది రకరకాల పరిహారాలు కూడా పాటిస్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమి దీపం నేను పెట్టుకుంటున్నాను. వన్ డే ముందే నేను దీపాలన్నీ నానబెట్టుకున్నాను. అంటే వత్తులు ఉంటాయి కదా, సో అవి నెయ్యితోనైతే ముందే నానబెట్టుకున్నాను. ఎందుకంటే ఎంత నానితే మనకు అంత దీపం అనేది చాలాసేపు అనేది వెలుగుతుంది. సో నేను 365 వత్తులన్నీ నేను దీపాలు వెలిగించడానికి ముందే నానబెట్టుకొని పెట్టుకున్నాను. అలాగే ఉసిరి దీపం కూడా పెట్టానండి. ఒక 11 అంటే 11 దీపాలు కూడా నేను ఉసిరి దీపం అనేది పెట్టుకుంటున్నాను. ఆ వత్తులు కూడా ముందే నానబెట్టుకున్నాను. నెయ్యితోటైతే నానబెట్టుకోవాలి మనం ముందు. ఒకరోజు ముందు నానబెట్టుకుంటే దీపం అనేది చాలాసేపు అనేది మనకు వెలుగుతుంది, మంచిగా అయితే వెలుగుతుంది అన్నమాట. సో నేనైతే ముందు రెడీ చేసి పెట్టుకొని ఇలా ఈ విధంగా ఉసిరి దీపాలు, అలాగే 365 వత్తు దీపాలు ఇలా ఈ విధంగా అయితే పెట్టుకొని బొట్లన్నీ పెట్టుకొని అయితే రెడీ చేసుకొని వత్తులు అనేది నేను వెలిగించుకోవడానికి రెడీ పెట్టుకున్నాను. అన్నీ 365 వత్తులతో దీపాన్ని వెలిగించాలి. అలా చేయడం వలన శివుడిని సంవత్సరం అంతా పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది మనకి. కాబట్టి పౌర్ణమి తిథి నాడు ఖచ్చితంగా 365 వత్తులతో దీపాన్ని వెలిగించాలి. సో నేను మా వారు కూడా మార్నింగే వెలిగించారండి, తను పొద్దున్నే వెలిగించారు. నేనైతే ఈవినింగ్ వెలిగించుకుంటున్నాను. మా వారు ఉదయాన్నే 365 దీపాలు వత్తులు వెలిగించారండి. ఇంటి యజమాని దీపం 365 వత్తులు వెలిగిస్తే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది దీపం వెలిగించినట్టే, అందరికీ వర్తిస్తుంది ఆ దీపం అనేది. సో మా వారు ఉదయాన్నే పూజ గదిలో 365 వత్తులైతే దీపం వెలిగించారు. నేను తులసి పూజ అయితే నేను చేసుకుంటున్నాను. తను కొంచెం బిజీ ఉండే మా సారు, అలా అని చెప్పేసి నేను ఈవినింగ్ పూజ అయితే నేను చేసుకున్నాను. ఇలా ఈ విధంగా దీపము, ఉసిరి దీపము, అలాగే 365 వత్తుల దీపము పూజ అనేది, తులసి పూజ అనేది నేను చేసుకుంటున్నాను. ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం ఇలాగనే చేసుకుంటానండి నేను. ఇలా ఈ విధంగా వత్తులు అనేది పెట్టుకుంటున్నాను. మా వారుతోనైతే పెట్టిస్తాను. ఒకటే దీపము తను ఫస్ట్ ముట్టిస్తాడు అన్నట్టు. సో తను పెడితే అందరు పెట్టినట్టే కదా అని చెప్తే తనతో పెట్టిస్తాను. కానీ ఆ రోజు కొంచెం బిజీ ఉండే మా వారు, అలా అని చెప్పేసి మార్నింగే ఉదయాన్నే తనతోనైతే పూజ గదిలో దీపం వెలిగించాను. నెక్స్ట్ నేనైతే ఈవినింగ్ ఇలా ఈ విధంగా పూజ అయితే చేసుకుంటున్నాను తులసి దగ్గర. ఇలా ఈ విధంగా పూజ చేసుకుంటున్నాను. అలాగే మట్టి దీపాలు కూడా పెట్టానండి అక్కడ. ఒక మట్టి దీపాలు వెలిగిస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది మనకి. ఒక పిండి దీపాలైనా వెలిగించుకోవచ్చు, మనం ఇష్టం, ఎంత ఓపిక ఉంటే అంత దీపాలు పెట్టుకోవచ్చు అని చెప్పా కదా. మన ఓపికతోని పని అన్నట్టు, పూజ అంటేనే ఓపిక.
మట్టి దీపాలు, పిండి దీపాలు, అలాగే కొబ్బరి దీపము, నారికేళ్ళ దీపము, ఇలా అన్ని రకరకాల దీపాలు కూడా తులసి చెట్టు దగ్గర వెలిగించుకోవచ్చు. మనకు ఎంత ఓపిక ఉంటే అన్ని దీపాలు అయితే మనం పెట్టుకోవచ్చు అన్నట్టు. ఇలా ఈ విధంగా నేను పూజ చేసుకున్నానండి. వత్తులను చూసుకుంటా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటా మొక్కాలి. మనం ఇలా మొక్కుతూనే ఉండాలన్నట్టు. వత్తులు చూసుకుంటా దీపం పెట్టి అక్కడనే చాలాసేపు అనేది కూర్చోవాలి. కూర్చొని అది వత్తులను చూసుకుంటా ఓం నమ శివాయ అనుకుంటా మొక్కుతూ ఉండాలన్నట్టు. ఇలా ఈ విధంగా పూజ అనేది చేసుకుంటే మనకు ఎంతో పుణ్యం అనేది లభిస్తుంది. మనకి మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుస్తుంది అన్నట్టు తులసి మాత. తులసి చెట్టు దగ్గర ఇలా ఈ విధంగా పూజ అనేది చేసుకోవాలి మనం. ఎంత మంచిగా అనిపిస్తుందండి పూజ చేసుకుంటే. నాకైతే దీపం వెలిగిస్తూ ఉంటే ఆ వత్తులు వెలుగుతూ ఉంటే చాలా హ్యాపీగా అనేది అనిపించింది నాకు. 365 వత్తులు వెలిగించినప్పుడు మనము మంత్రాన్ని అయితే జపించాలి. ఓం నమ శివాయ, అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని కూడా జపించాలి. ఇలా 21 సార్లు జపిస్తూ ఉండాలి. చాలా మంచిది అన్నట్టు మనకు. ఇంట్లో తులసి చెట్టు దగ్గర దీపం పెట్టని వాళ్ళు, 365 వత్తులు ముట్టించని వాళ్ళు టెంపుల్కి వెళ్ళి రావి చెట్టు కింద, అలాగే ఉసిరి చెట్టు కింద 365 దీపాలు కూడా వెలిగించుకోవచ్చు. మనకి ఎంతో మంచి జరుగుతుంది. ఇంట్లో పెట్టని వాళ్ళు గుడికి వెళ్ళి కూడా రావి చెట్టు కింద, ఉసిరి చెట్టు కింద అయినా పెట్టుకుంటే చాలా మంచిది మనకు. ఇలా ఈ విధంగా దీపాలు అనేది 365 వత్తులు నేను వెలిగించుకొని ఇలా మొక్కి కొబ్బరికాయ కొట్టి హారతి అయితే ఇచ్చుకున్నాను దేవునికి. ఇలా ఈ విధంగా హారతి తీసుకున్నానండి నేను. ఇలా ఈ విధంగా మొక్కుకున్నాను. ఎవ్రీ ఇయర్ ఇలాగే ఈ విధంగానే పూజ చేసుకుంటానండి నేను. మన ఇంట్లో తులసి దగ్గర ఇలా దీపాలు వెలిగించుకుంటే మనకు చాలా మంచిది. నేను ఇలానే ఎవ్రీ ఇయర్ దీపం వెలిగించుకుంటాను. కార్తీక పౌర్ణమి తులసి పూజ చేసుకొని 365 వత్తులు వెలిగించుకున్నాను. మీరు ఎలా వెలిగించుకున్నారు? మీ కార్తీక పౌర్ణమి మీకు ఎలా జరిగింది ఫెస్టివల్ అనేది కామెంట్ చేయండి. అలాగే నేను కడప దగ్గర అలాగే గోడల పైన దీపాలు కూడా పెట్టానండి. ఇలా ఈ విధంగా దీపాలన్నీ పెట్టుకొని తులసి పూజ చేసుకొని దీపాలు అయితే పెట్టుకున్నాను. మట్టి ప్రమిదలైతే నేను పెట్టుకొని దీపాలు వెలిగించుకొని టపాసులు కాల్చుకున్నాము మేము, మా పిల్లలు మేమందరం కలిసి టపాసులు కాల్చుకున్నాము. మా ఇంట్లో కార్తీక పౌర్ణమి తులసి పూజ ఇలా ఈ విధంగా చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye guys.